Hello everyone, hands cut చేసుకుందాం. చిన్న సైజ్ బ్లౌజు, ఓకేనా? చూడండి, నేర్చుకోండి. ముందుగా ఒక లైక్ కొట్టేయండి, ఏమనుకోకండి. హ్యాండ్స్ ఎంత ఉండదో అంత మార్కింగ్ చేసుకోవాలి, ఇంతే, ఓకేనా?
ఇట్లా గీసుకోవాలి. ఇప్పుడు కట్ చేద్దాం. ఈజీగా అయిపోయింది. వాళ్ళది ఎంత ఉందో అంతే కట్ చేసుకోవాలి, ఓకేనా? ఎంత చిన్న 80 సెంటీమీటర్లు అయినా కానీ వీళ్ళకు కరెక్ట్ సరిపోతుంది అనమాట. చూడండి ఎంత సన్నం ఉంది బ్లౌజు. ఇక్కడ 6 వాళ్ళది నడుము, 24 ఇంచెస్ అంటే 4 భాగాలు చేస్తే 6 వస్తుంది. వాళ్ళది ఎంత ఉన్నది అంతే నడుము లూజు ఇంత పెట్టుకోవాలి. నెక్కు 5 తీసుకోవాలి. 5 ఇంచెస్ తీసుకుంటే వాళ్ళది ఎంత ఉన్నది అంటే ఎల్మ్ అయిపోతుంది అనమాట. బ్లౌజు వేసుకుని వేసుకుని సాగుతుంది. 2 ఇంచులు ఇక్కడ పెట్టేసుకోవాలి నెక్కుకి, 3 ఇంచులు షోల్డర్కి, మొత్తం 5 ఇంచెస్. వీళ్ళది ఇక్కడ 6 ఉంటే మరి అక్కడ ఎంత వచ్చిందని చూసుకున్నా కరెక్టే ఉంది. మనం ఇక్కడ దాటి పెడతాం కదా, ఇక్కడ 2 తీసుకుంటున్నా, ఎందుకంటే ఇలా సన్నం నడుము ఉంటుంది కదా, అందుకోసం ఎక్కువ తీసుకుంటే 3 ఇంచులు తీసుకుంటే రౌండ్ తిరుగుతుంది, కానీ ఎల్మ్ అయిపోతుంది. అందుకోసమే 2 ఇంచులే తీసుకోవాలి. ఇక్కడ చంక భాగంకు 5 ఇంచులు తీసుకోవాలి, మంచిగా వస్తుంది. వాళ్ళది ఎట్లా ఉన్నా కానీ చిన్న సైజు బ్లౌజ్కి 5 ఇంచెస్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. 2 బ్లౌజులు కట్ చేస్తున్నా ఒక్కళ్ళే.
నేను ఇలాగనే కట్ చేస్తాను, కొంచెం కదులుతూ ఉంటుంది. నేను బీడీలు చేసిన ఉంటే అందుకోసమే ఆ కట్ చేసినట్లు కట్ చేస్తాను బ్లౌజులు కూడా. ఇక్కడ మనము ఎంత ఉంది, 6 ఉంది కదా, 3 ఇంచులు వస్తుంది అనమాట. మధ్యలోకి వెళ్ళి తీసుకుంటే మరి మంచిగా రాదు దాటు. ఇప్పుడు కరెక్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. ఈజీగా కట్ చేస్తాను నేను, చూసి నేర్చుకోండి. ఎంత ఈజీ అంటే అంత ఈజీగా. ఇంతే క్రాస్ పెట్టేసుకోవాలన్నమాట. క్రాస్ పెట్టుకుంటే బట్ట అన్నది సాగుతుంది అనమాట. ఓకేనా? ఎంత ఉందో అంత కరెక్ట్. మనం బ్యాక్ పార్ట్ ఎంత ఉందో ఇప్పుడు అంతే మనము మార్కింగ్ చేసుకోవాలి. ఎంత చిన్న బ్లౌజ్ అయినా ఆ బ్లౌజ్ కొలత బట్టే తీసుకోవాలి మనం. వీళ్ళు ఉక్సు పట్టి పెట్టాల కొలతకి, కాజా పట్టి పెట్టుకోవద్దు ఎప్పటికే కానీ. షోల్డర్ ఎంత ఉంది, ఎక్కడికి వెళ్ళి పెట్టాలి. ఇక్కడ ఒక ఉక్సు ఇడ్స పెట్టి పెట్టేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది ఎవరి బ్లౌజ్కైనా కానీ. ఎందుకంటే మనం దాట్లు గిన్నె పెడతాం కదా, అందుకని కరెక్ట్గా సరిపోతుంది. 2 ఇంచులు కిందికి ఇడిస పెట్టాలి, 2 ఇంచులు. నేను cross belt round up cut చేస్తా కదా, ఇక్కడ కూడా కొంచెం ఒక హాఫ్ ఇంచు మందం అక్కడ ఎక్స్ట్రా తీసుకుంటా చూడండి. రౌండ్గా 3 ఇంచులు నెక్కుకు పెట్టుకోవాలి కళ్ళకి. ఒక హాఫ్ ఇంచు రౌండ్ అప్ చేసిన. ఇక్కడ సంక లోతు కొంచెం తీసుకున్నాను. ఇంకా కుట్టేటప్పుడు కూడా చూసుకోవాలా, అప్పుడు కూడా కొంచెం ఎక్స్ట్రా ఉంటే కనుక కట్ చేసుకోవచ్చు. నేను అంతే కట్ చేస్తా. చూడండి నా ఛానల్ని చూడండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి. కొత్తగా చూసేవారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను.
ఇప్పుడు మనకు కరెక్ట్ సెట్ అవుతుంది. వీళ్ళకు క్రాస్ బెల్ట్కు కొంచెం సరిపోదు అనుకుంటా ఈ క్లాత్, కొద్దిగా తక్కువ పడ్డగా ఏం కాదు, మనకు మెయిన్ క్లాత్ కరెక్ట్ ఉంటుంది కాబట్టి మెయిన్ క్లాత్ను కరెక్ట్ తీసుకోవాలి. అయిపోయింది. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కట్ చేద్దాం. కొంచెం కింద తక్కువనే ఉంది అయినా కానీ మనకు 6 ఇంచులు ఉంది కదా, 6 ఇంచులే పెట్టుకోవాలి. ఇదేమో ఎక్స్ట్రా, ఇక్కడ 3 ఇంచులు పెట్టుకోవాలి, అక్కడ 3.5 పెట్టుకోవాలి ముందు భాగానికి. అయితే ఇప్పుడు క్రాస్ ఇట్లా పెట్టేస్తే ఎవ్వరు ఎంత చిన్న బ్లౌజ్కైనా పెద్ద బ్లౌజ్కైనా ఇది సరిపోతుంది. ఇంతే, ఓకేనా? ఇట్లా కట్ చేసుకోవాలి, నీట్గా వస్తుంది అనమాట. కుట్టేటప్పుడు కూడా ఈజీగా రెండు రెండు
పెట్టేసి కుట్టనవసరం లేదు, అంతే. మనం అంట పెట్టేసుకుంటామంటే తొందరగా అయిపోతుంది బ్లౌజ్. ఇప్పుడు మెయిన్ క్లాత్ ఎంత ఈజీగా కట్ చేసిన చూడండి, 10 నిమిషాలు పట్టింది అంతే. చిన్న బ్లౌజ్ కదా, కరెక్ట్ ఉంటే కనుక మనకి తొందరగా అయిపోతుంది. కొంచెం సంకాల తక్కువ పడితే కనుక మెయిన్ క్లాత్ వేసుకోవచ్చు హ్యాండ్స్కి. ఇప్పుడు ఇది కొంచెం కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి క్లాత్, ఎందుకంటే తర్వాత మనం అంట పెట్టేసినాక అంట పెట్టుకోవచ్చు, లేదంటే పెద్ద కుట్టేసుకొని మిషన్ మీద కూడా కుట్టేసుకోవచ్చు. అయిపోయింది. నేనైతే గమ్ పెట్టి అంట పెట్టేస్తా, ఎందుకంటే నాకు తొందరగా అయిపోతుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ మనకు క్లాత్ మంచిగా మిగులుతుంది అనమాట. ఇది చిన్న బ్లౌజ్ కదా, మనకేం పనికిరాదు ఆ క్లాత్, ఎవరికన్నా యూజ్ అవుతుంది, లేకుంటే పడేస్తాం. చిన్న బ్లౌజ్కి అయితే ఇంకా పెద్ద బ్లౌజ్కి అయితే తక్కువ పడుతుంది. ఇట్లా కట్ చేసుకోవాలి.
ఓకేనా? అర్థమవుతుందా? అర్థమైతే కామెంట్ పెట్టండి. మీకు నచ్చితే కనుక క్రాస్ బెల్ట్కి కొంచెం ఇటు తక్కువ ఉంది కాబట్టి మనం కరెక్ట్ తీసుకోవాలి. ఇది ఎక్స్ట్రా మిగిలిందనమాట. ఇంకా క్లాత్ మొత్తం ఇది 2 ఫోల్డ్లు వస్తుంది, అది 2 ఫోల్డ్ అంటే 4 ఫోల్డ్లు మందంగా వస్తే కనుక మంచిగా ఉంటుంది. ఇది మనకి ఇప్పుడు నాలుగు పీసులు ఉంటాయి. Back part, front part, hands and cross belt అయిపోయింది బ్లౌజ్. ఓకే మరి బాయ్.